YogaManjari T V YouTube channel మన ప్రేక్షకులకు శుభాశిస్సులు. పరమశివుడు కోటి సూర్య సమప్రభ కాంతితో మాఘబహుళ చతుర్దశి అర్ధరాత్రి కాలంలో లింగ రూపంలో ఉద్భవించడాన్ని లింగోద్భవ కాలం, ఆ రాత్రిని శివరాత్రిగా మనం పేర్కొనడం జరిగింది. శివునికి ప్రత్యేకమైన పూజలు చేయడం కూడా జరుగుతున్నది. ఇది ఈ యొక్క శివరాత్రికి సంబంధించిన శైవ పూజలను కూడా శైవాగమం మనకు బాగా సూచిస్తుంది, ఏ విధంగా ఈ వ్రతాలు చేయాలనేది. శివరాత్రికి చాలా ప్రత్యేకత ఉంది. శివరాత్రికి ముందు రోజుగానే ఒంటిపూట భోజనం చేసి ఆ రోజు రాత్రి పవిత్రంగా ఎలాంటి దురాలోచనలు, ఎలాంటి భ్రమలు ఇలాంటివి లేకుండా ప్రశాంతంగా పడుకొని మరుసటి రోజు అరుణోదయ కాలాన్ని, అంటే ఇంచుమించు బ్రాహ్మీ ముహూర్త కాలం సూర్యోదయానికి ముందుగానే స్నానమాచరించి ఆ రోజు దినమంతా కూడా ఉపవసించి ఆ రోజు రాత్రి ప్రత్యేకమైన పూజలు, శివరాత్రి రోజు ప్రత్యేకమైన పూజలు సలపాలని మనకు ఈ వ్రత శైవాగమానికి సంబంధించిన వ్రతాలు మనకు సూచిస్తున్నాయి. అయితే ఈ శివరాత్రి నాడు ప్రత్యేకంగా చేసేటువంటి పూజల విషయంలో మనము శివరాత్రిని ఇంచుమించుగా ఆ రోజు రాత్రి సూర్యాస్తమయం నుంచి మరుసటి రోజు సూర్యోదయం వరకు కూడా నాలుగు భాగాలుగా, అంటే నాలుగు జాములు, జాము అంటే మూడు గంటల కాలం, ఆ మూడు మూడు గంటల కాలంగా మనకు నాలుగు జాములుగా ఆ శివరాత్రిని విభజించి ప్రత్యేకమైన పద్ధతిలో శివ పూజ చేయవలసి ఉంటుంది. మొదటి పర్యాయం మొదటి జాములో శివరాత్రి రోజు మొదటి జాములో అంటే దాదాపుగా ఆరు ఆరున్నర నుంచి తొమ్మిది తొమ్మిదిన్నర ప్రాంతంలో శివుణ్ణి ప్రత్యేకంగా పాలతోనే అభిషేకించాలి. పాలతోనే అభిషేకించి ఆ రోజు ప్రత్యేకంగా పద్మాలు, ప్రత్యేకమైన పద్మపూలతో శివుణ్ణి అలంకరించాలి. వీలైనంత వరకు పెసరపప్పు బియ్యంతో కూడినటువంటి చిన్న వంటకం ఆయనకు ఆ జాములో నివేదించాలి. ఇది ఈ విధంగా శివు శివునికి మొదటి జాములో పాలతో అభిషేకించి నివేదించడం జరుగుతుంది. రెండో జాము అది దాదాపుగా తొమ్మిదిన్నర నుంచి పన్నెండు ఆ ప్రాంతంలో రెండవ జాములో అభిషేకము ప్రత్యేకంగా పెరుగుతోనే అభిషేకించాలి. అయితే ఇక్కడ నాలుగు వేదాలను నాలుగు భాగాలుగా ఎట్లా విభజించామో, నాలుగు వేదాలు ఉన్నాయో ఈ జాములు కూడా మొదటి జాములో ఉన్నటువంటి మా పూజకు ఋగ్వేద మంత్రాలు, రెండో జాములో చేసేటువంటి పూజకు యజుర్వేద మంత్రాలతో అభిషేకించాలని కూడా ఉంది. ఆ విధంగా దధితో, పెరుగుతో అభిషేకించి ప్రత్యేకంగా తులసి పూజ, తులసితో ఆయనను అలంకరించవలసి ఉంటుంది. అలాంటి సందర్భంలో అక్కడ రెండో జాములో కొంతవరకు తీపి వంటకాలైనటువంటి ఏదైనా ఒక పాయసంతో ఆయనకు ఆ పూజలో నివేదించవలసి ఉంటుంది. ఇక మూడో జాము పూజ, మూడో జాములో ప్రత్యేకంగా నేతితోనే అభిషేకించాలి. అప్పుడు ఇంచుమించుగా యజు సామవేదానికి సంబంధించిన మంత్రోచ్చారణ జరగవలసి ఉంటుంది. ఆ విధంగా అప్పుడు ఆ శివుడికి మూడో జాములో నేతితో అభిషేకించినటువంటి సందర్భంలో మారేడు దళాలతో శివుణ్ణి పూజించాలి. అప్పుడు ప్రత్యేకించి ఏదైనా తిలముతో, తిలలు అంటే నువ్వుతో, నువ్వు పిండితో సంబంధించినటువంటి ప్రసాదాన్ని నివేదించవలసి ఉంటుంది. ఆ తదనంతరం నాలుగో జాము, నాలుగో జాము యొక్క సమయంలో శివుడికి పూర్తిగా తేనెతో అభిషేకించాలి. తేనెతో అభిషేకించి ఆయనకు నీలోత్పలాలతో కూడినటువంటి పూలును తో అలంకరించి అప్పుడు అన్నం నివేదించాలి. అన్నం వండినటువంటి వంటలు. అప్పుడు అథర్వణ వేద మంత్రాలకు ప్రాధాన్యత ఉంటుంది. ఇది ఇదొక ప్రత్యేకమైన పద్ధతిలో శివరాత్రి అంటే ఈ నాలుగు జాముల కాలంలో అభిషేకాలు చేస్తున్నంత వరకు మనిషి పూర్తిగా జాగరణ చేయడం జరుగుతుంది. శివరాత్రికి ఒక పూట పూర్తిగా ఉపవాసం, రాత్రంతా జాగరణతో కూడినటువంటి పూజలతో కూడినటువంటిది కాబట్టి శివరాత్రి వ్రతానికి ఒక ప్రత్యేకత ఉంది. దానివల్ల మరి భగవంతుని యొక్క అనుగ్రహం పొందడానికి ఒక పద్ధతిగా జాగరణ ఉపవాసాలతో కూడినటువంటి వ్రతం ఇది శివవ్రతం, శివరాత్రి వ్రతం. ఈ విధంగా మనం చేసినట్టయితే ప్రత్యేకించి ఆ శివుడి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతాం, జీవితంలో సకలైశ్వర్యాలు పొందగలుగుతాం, అన్ని విధాలైనటువంటి జీవన సౌభాగ్యాలను కూడా పొందగలిగేటువంటి అవకాశాలు శివుడి ఆ భోలాశంకరుడి వల్ల మనకు కలుగుతాయని తెలుసుకోవాలి. ఈ పూజను ఆ విధంగా చేయాలి. అయితే మొత్తం మీద శివరాత్రి జాగరణ ఎక్కువ మటుకు జాగరణ జరగాలి. పూజలైనా చేయవచ్చు, భక్తితో ఏదైనా భక్తి గీతాలు, ఆలాపనలు, భజనలు కూడా చేయవచ్చు. ఉపవాసాలు ఉండి మా ఆ రాత్రంతా జాగరణ చేసి మరుసటి రోజు దీక్షా విరమణ చేయవలసి ఉంటుంది. ఇది ప్రతిగా కామన్గా సాధారణంగా ఈ శివ పూజకు సంబంధించినటువంటిది. సామాన్య మానవుడి దగ్గర నుంచి భక్తులందరూ కూడా ఈ విధంగా శివాలయాలలో ఇది ఇంటి ఎందైనా చేసుకోవచ్చు ఈ యొక్క పూజలు, లేదా శివాలయాలు కూడా అర్చించవచ్చు, లేదా ఒకరు చేస్తుంటే చూసినా కూడా పుణ్యం ఉంటుంది. ఇది కూడా మనం గమనించాలి. శ్రద్ధ ఉండి వసతులు ఉంటే మనం కూడా చేయాలి, లేని పక్షంలో చేస్తున్నటువంటి పూజలనైనా చూడాలి. కానీ దీనికి ఉపవాస జాగరణల ప్రత్యేకత. సామాన్యంగా అన్ని పర్వాలకు పంచభక్ష పర్వాణాలతో కూడినటువంటి వంటకాలు, మరి ఎక్కడ కూడా ఉపవాసాలు లేవు చాలా పండుగలకు. ఒక్క పండగకు ఉపవాసం ఉన్నది అంటే శివరాత్రి పండగకే ఉపవాసము జాగరణ రెండు కలిపి పెట్టారు. కాబట్టి ఈ శివరాత్రికి ఉన్నటువంటి ప్రత్యేకత ఇది. ఇవి మనకు అనేక వ్రత గ్రంథాలు వివిధ రూపాల్లో శివ పూజలు ఎలా చేయాలి, శివార్చన ఎలా చేయాలి, శివభక్తులు ఎలా శివ సాయుధ్యాన్ని పొందారు, అనేక కథలతో మనకు శివపురాణాల్లో అనేకమైనటువంటి కథలు కూడా ఉన్నాయి. ఇది సాధారణంగా రేపు mahasivaratri రోజున భక్తులందరూ కూడా అయినంత వరకు ఉపవాసం, మీ యొక్క శారీరక ధర్మాలను అనుసరించి ఉపవాసం, మీ శారీరక ధర్మం అనుసరించి జాగరణ, ఈ రెండు చేసి మరి పంచాక్షరి మంత్రంతో కానీ, ఓం నమః శివాయ పంచాక్షరి మంత్రంతో కానీ, మీ యొక్క శివుడికి ఏ రూపంలోనైనా కూడా శివుని యొక్క భజనలు, శివుని యొక్క పూజలు, శివుని యొక్క జపాలు అవన్నీ మానసికంగా చేసుకొని మరి ముక్తిని పొందడానికి, మంచి అను శివుని యొక్క అనుగ్రహం పొందడానికి ఇది ఒక మహత్తరమైనటువంటి అవకాశం ఈ శివరాత్రి రోజు అందరికీ లభిస్తున్నది. కాబట్టి దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.